హాయ్ అండి అందరికీ. వేసవికాలం అయితే వచ్చేసింది. పిల్లలందరూ ఇంట్లో ఉంటారు. సమ్మర్ హాలిడేస్లో రోజుకొక evening snack అయితే మమ్మీ ఏదో ఒకటి చేయి చేయని అడుగుతూనే ఉంటారు. మనం ఈజీగా ఇవాళ మన వీడియోలో Bread bajji ఎలా చేయాలో చూపిస్తాను. ఇది సింపుల్ పద్ధతిలో మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. దీనికోసం మనం అయితే ముందు ఆలూతో కర్రీ అయితే రెడీ చేసి పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకుని కుక్కర్ పెట్టుకుని సరిపడా ఆయిల్ వేసుకుని దీనిలో ఒక టూ త్రీ ఆలు అయితే కట్ చేసి ముక్కలు వేసుకోవాలి. కొంచెం షాజీరా వేసుకుని రెండు మూడు ఆలు కట్ చేసి ముక్కలు వేసుకుని క్యారెట్, స్వీట్ కార్ను మనకి ఏమి అవైలబుల్గా ఉంటే ఆ వెజిటేబుల్స్ అన్నీ వేసుకోవచ్చండి. బీన్స్ కానీ ఉల్లికాడలు కానీ ఏమి అవైలబుల్ ఉంటే అవన్నీ వేసుకోవచ్చు. కొన్ని క్యారెట్ ముక్కలు, స్వీట్ కార్ను, కొంచెం బ్రెడ్ స్వీట్గా ఉంటుంది కాబట్టి నేనైతే కొంచెం పచ్చిమిరపకాయ ముక్కలు ఎక్కువే వేశాను. కొన్ని పచ్చిమిరపకాయ ముక్కలు, కొత్తిమీర, పుదీనా తరుగు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం సాల్ట్ వేసుకుని కొంచెం గరం మసాలా పొడి వేసుకుని ఒకసారి కలయబెట్టుకుని కొంచెంగా వాటర్ పోసుకుని ఒక రెండు విజిల్స్ పెట్టుకుంటే సరిపోతుంది. రెండు విజిల్స్ పెట్టుకుని కుక్కర్ చల్లారాక కొంచెం పసుపు, నిమ్మకాయ పిండుకుని బాగా ఎనుపుకుని దగ్గరికి చేసుకుంటే మన కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఈలోపు మనమైతే దీనికి కావాల్సిన బ్యాటర్ అయితే రెడీ చేసుకుందాము. ఈ విధంగా అయ్యాక కర్రీ అయితే తయారు చేసుకుని బ్యాటర్ కోసం ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని రెండు కప్పులు మైదా పిండి, క్రిస్పీనెస్ కోసం ఒక స్పూన్ బియ్యపిండి. బియ్యపిండి వేసుకుంటే మనకు కొంచెం గుల్లగా క్రిస్పీగా వస్తాయి. కొంచెం టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ అన్నీ వేసుకుని కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలి. మనం దోశపిండిలాగా కొంచెం కన్సిస్టెన్సీ చూసుకుని కలుపుకుంటే సరిపోతుందండి. మరీ గట్టిగా కాకుండా మరీ పలుచగా కాకుండా ఈ విధంగా కలుపుకొని ఒక్క చిటికెడు పసుపు వేసుకుంటే మనకి కొంచెం బజ్జీలు మనకి చూడటానికి కలర్ కూడా బాగా కనిపిస్తాయి. కొంచెం పసుపు కూడా వేసుకుని కలుపుకుని బ్యాటర్ అయితే రెడీ చేసి పెట్టుకోవాలి. సరిపడా బ్రెడ్ స్లైస్ అయితే తీసుకుని ఒక ఐదారు స్లైసెస్ తీసుకుని ముందుగా ఒక స్లైస్ తీసుకుని మనం తయారు చేసిన ఈ మిశ్రమాన్ని కర్రీని ఆ బ్రెడ్ మీద అప్లై చేసుకుని ఇంకో పీస్ తీసుకుని పైన ఫోల్డ్ చేసి దీన్ని నాలుగు ముక్కలుగా కట్ చేసుకుంటే మనకి చిన్న చిన్నవి తినడానికి చాలా బాగుంటాయి. దీన్ని నాలుగు ముక్కలుగా కట్ చేసుకుని ఇదే విధంగా మనం తయారు చేసి పెట్టుకున్న కర్రీని బ్రెడ్ స్లైస్ని ఒకదాని మీద ఒకటి అప్లై చేసుకుని అన్ని ముక్కల్ని ఇలాగే తయారు చేసి పెట్టుకుని స్టవ్ ఆన్ చేసుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకుని మనం తయారు చేసి పెట్టుకున్న ఈ మిశ్రమంలో డిప్ చేసుకుని ఒకటొకటిగా వేసుకుని వేయించుకుంటే మనకి ఎంతో టేస్టీగా ఉండే Bread bajji అయితే మనకి సింపుల్గా ఇంట్లోనే తయారైపోతాయండి. ఇవి తినడానికి చాలా టేస్ట్గా క్రిస్పీగా ఉంటాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా ఉన్నాయో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you for watching.